Hi friends, Andhrapradesh రాష్ట్రంలో dsc prepare అవుతున్నటువంటి అభ్యర్థులకు గుడ్ న్యూస్. నేను మీకు ఆల్రెడీ చెప్పాను, సిలబస్ వచ్చేస్తుంది ఈ నెల లాస్ట్కి అని చెప్పాను. చాలామంది కామెంట్స్, రాంగ్ కామెంట్స్ పెడతాను. ఇంకోటి కూడా నేను చెప్తున్నా ఈ సందర్భంగా, సోషల్ మీడియాలో యూట్యూబ్లో ఎవరు కూడా రాంగ్ కామెంట్ పెట్టమాకండి. ఎందుకంటే ఆల్రెడీ అసెంబ్లీలో ఒక యాక్ట్ పాస్ అయింది. ఇలా ఎవరైతే కామెంట్ వ్యతిరేకంగా ఒక క్యారెక్టర్ని అసోసియేషన్ చేస్తూ పెడితే ఆయన తీసుకెళ్ళి బొక్కలు వేసేస్తారు. ఇక బెయిల్ కూడా రాదనమాట. అందువల్ల అంటే మన యూట్యూబ్లో కాకుండా ఎక్కడ కూడా మీరు ఎవరికి కూడా దొరకదు. ఎందుకు అనవసరం కామెంట్? పాజిటివ్ పెట్టండి, ఏమైనా కావాలంటే చెప్పండి. సోషల్ మీడియాను బాగా ఉపయోగించుకోండి. Okay right, సిలబస్ రేపు 11ంటికి అనౌన్స్ చేస్తున్నారు. సిలబస్ ఆల్రెడీ నేను చెప్పాను, అదే వేలో ఉంటుంది. అయితే సైకాలజీ విద్యా దృక్పథాలు అనేది డౌట్ అని అనుకుంటున్నాను నేను పర్సనల్. అవి కూడా ఉండొచ్చు 90%. సైకాలజీని తీసుకొచ్చి విద్యా దృక్పథాలలో పెడతారా, విద్యా దృక్పథాలను తీసుకెళ్ళి సైకాలజీలో పెడతారా అనేటటువంటి డౌట్. మిగతా అన్ని as it is. Third to ninth new text books, 10th old text book, third to ninth new text book, 10th old text book, ఇవన్నీ ఇలా ఇదే వేలో ఉంటుందన్నమాట. అను పబ్లికేషన్లో ఇంగ్లీష్ మీడియం ప్రారంభమైంది, స్టార్ట్ అయింది. తెలుగు మీడియం కూడా స్టార్ట్ అయింది, కంప్లీట్ అయిపోతున్నాయి. కాబట్టి అను పబ్లికేషన్ రేపటి నుంచి మీకు అండగా ఉంటుంది. జాబ్ ఎందుకు రాదో చూద్దాం మీకు అందరికీ. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా అను పబ్లికేషన్ ఫాలో అవ్వండి. మీకు నేను ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నాను, అను పబ్లికేషన్లో స్కూల్ అసిస్టెంట్ ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా ఎస్జిటి ఏ విధంగా ఉంటాయి. అను పబ్లికేషన్లో మాత్రమే మీకు తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అటు వీడియోస్ కానీ ఇటు బుక్స్ కానీ దొరుకుతాయి. మరి ఏ పబ్లికేషన్లో దొరకవు ఈ విధమైనటువంటి స్టాండర్డ్. కాబట్టి మిత్రులారా, దీన్ని బాగా యూజ్ చేసుకోండి. మీకు మంచి అవకాశం. అది మార్చిలో రాని, ఫిబ్రవరిలో రాని, మార్చిలో రాని, whatever it may be notification. TET అనేది ఉండదు, ఇక టెట్ అనేది అటువంటిది ఉండదు, నో క్వశ్చన్ అట్ ఆల్. కాబట్టి మీరందరూ కూడా చాలా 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 జాగ్రత్తగా వ్యవహరించి Anu publication మా వాళ్ళు మీకు చాలా చాలా ఉపయోగపడుతున్నారు, టెస్టులు పెడుతున్నారు. వీటన్నింటిని బాగా సద్వినియోగం చేసుకోండి, దుర్వినియోగం చేసుకోబాకండి. మంచి బుక్స్, the best books మీకోసం అందిస్తున్నాం. అదేవిధంగా మంచి వీడియోస్ మీకోసం అందిస్తున్నాం. హైలైట్స్ ఏంటంటే ఇంటర్మీడియట్ కూడా మీకు అందిస్తున్నాం. మార్కెట్లో రకరకాల వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు, చదువు రాని వాళ్ళు సన్నాసులు చాలామంది రకరకాల రిలీజ్ చేస్తున్నారు ఇంటర్మీడియట్. చూడండి, యాజ్ స్కూల్ అసిస్టెంట్ ఫస్ట్ ర్యాంకర్గా, సోషల్ అసిస్టెంట్ ఫస్ట్ ర్యాంకర్గా మన పబ్లికేషన్లో శ్రీ మస్తాన్ గారు జాగ్రఫీ, అదేవిధంగా మిగిలినటువంటి జూనియర్ కాలేజీలో గవర్నమెంట్ లెక్చరర్స్గా పనిచేసినటువంటి వారందరూ కూడా హిస్టరీ, సివిక్స్, ఎకనామిక్స్ ఇవన్నీ కూడా చేశారు, ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఈ విజయం మీకోసం యాజ్ ప్యాకేజీ రూపంలో మీకు అందిస్తున్నాము. ఈ ప్యాకేజీ రూపంలో అందిస్తున్నాం కాబట్టి మీరు ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. మీకోసం day and night, day and night work చేసి the best, the best, the best, the best material అందిస్తున్నాము. కాబట్టి మిత్రులారా, అద్భుతమైనటువంటి అవకాశాన్ని చేజారు విడుచుకోవద్దు. కాబట్టి the best బుక్స్ని మీకోసం చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా come to Sri Anu Publications. ఎక్కడ ఏ పబ్లికేషన్ ఉన్నా, ఏ ఛానల్ ఉన్నా, come to Sri Anu Publications. మన సత్తా ఏంటో రేపు తెలుస్తుంది. నెక్స్ట్ రేపటి నుంచి బుక్స్ రిలీజ్ అవుతాయి. మన సత్తా, మార్కెట్లో మన యొక్క కెపాసిటీ ఏంటో, మార్కెట్లో మన క్వాలిటీ ఏంటో, మార్కెట్లో మన విధానం ఏంటో, మార్కెట్లో మన టెక్స్ట్ బుక్స్ని ఏ విధంగా కాసి వడపోసి రంగరించి ఆ పుస్తకాన్ని రిలీజ్ చేసామో రేపు యుద్ధం జరుగుతుంది. యుద్ధం కాబట్టి ఆ యుద్ధంలో మీరు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ ఎగ్జామ్ అనేటటువంటి యుద్ధంలో anupublications నుండి 99% ప్రశ్నలు వచ్చే విధంగా చేశాము. కాబట్టి మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ రేపటి నుంచి మీకు ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చదవాలనేటటువంటిది రేపటి నుంచి రెడీ అవుతుంది మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా చదవండి. ఒకటి, మనకు రేపు రిలీజ్ అయ్యేటటువంటి బుక్స్ ఎస్జిటి తెలుగు మీడియం, అదేవిధంగా ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా social SA Telugu medium, intermediate వరకు సుమా, ఇంగ్లీష్ మీడియం సహా ఇంటర్మీడియట్ వరకు. Next social SA social English medium, all books until intermediate. Next mathematics, maths SA Telugu medium, next maths SA English medium, అదేవిధంగా next biology SA Telugu medium, అదేవిధంగా biology SA English medium, important physical science Telugu medium, next physical science English medium, next Telugu SA, next English SA literature. So all these books will be released very shortly. కాబట్టి వీటన్నింటి కోసం మీరందరూ అహర్నిశలు కష్టపడండి. మీకోసం ఒక మంచి ర్యాంకర్గా మీకోసం కష్టపడుతున్నాను. సిలబస్ ఈ విధంగా ఉంటుందని నేను మీ అందరికి చెప్పాను. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకోండి, చక్కగా చదువుకోండి. Thank you.